12 మంది అపొస్తలులు ఎక్కడికి వెళ్లారు? యేసు పునరుత్థానం తర్వాత 12 మంది అపొస్తలులు ఆయన సందేశాన్ని వ్యాప్తి చేయడానికి ప్రాచీన ప్రపంచం నలుమూలలకు చెదిరిపోయారు. పేతురు అంతియోక్యాకు, ఆపై రోమ్కు వెళ్లాడు, అక్కడ అతన్ని తలక్రిందులుగా సిలువ వేశారు. ఆంద్రేయ స్కిథియా మరియు గ్రీస్కు ప్రయాణించాడు, పత్రాస్లో సిలువ వేయబడ్డాడు. పెద్ద యాకోబు స్పెయిన్లో బోధించాడు, జెరూసలేంలో కత్తితో చంపబడ్డాడు. యోహాను ఎఫెసులో ఉన్నాడు, పాట్మోస్కు బహిష్కరించబడ్డాడు, సహజంగా మరణించాడు. ఫిలిప్పు ఆసియా మైనర్లోని ఫ్రిజియాకు వెళ్లాడు, అక్కడ అతన్ని తలక్రిందులుగా సిలువ వేశారు. బార్తలోమై అర్మేనియా మరియు భారతదేశానికి చేరుకున్నాడు, చర్మం ఒలిచి శిరచ్ఛేదం చేయబడ్డాడు. తోమా పర్షియా మరియు భారతదేశంలో బోధించాడు, ఈటెలతో పొడిచి చంపబడ్డాడు. మత్తయి ఇథియోపియాలో సువార్తను వ్యాప్తి చేశాడు, కత్తితో పొడిచి చంపబడ్డాడు. చిన్న యాకోబు జెరూసలేంలో ఉన్నాడు, దేవాలయం నుండి పడవేయబడ్డాడు. యూదా సిరియా మరియు మెసొపొటేమియాకు ప్రయాణించాడు, బీరుట్లో చంపబడ్డాడు. జెలోతియా సీమోను ఉత్తర ఆఫ్రికాలో బోధించాడు, పర్షియాలో చంపబడ్డాడు. యూదా స్థానంలో వచ్చిన మత్తీయా కాస్పియన్ ప్రాంతానికి వెళ్లాడు, రాళ్లతో కొట్టి శిరచ్ఛేదం చేయబడ్డాడు. వారి సందేశం ప్రపంచాన్ని మార్చివేసింది, మరియు వారి మార్గాలు ఇప్పటికీ చరిత్రలో ప్రతిధ్వనిస్తున్నాయి.